Hello everyone, welcome to sixty four arts. చూస్తున్నారు కదా, ఈ రోజు ఆ కాయలతోటి అంటే ఆ వంకాయలతోటి మనం వెరైటీ స్నాక్ చేస్తున్నామండి. స్నాక్ అంటే రైస్ లో నంచుకునేది. ఏదైనా పచ్చడి చేస్తున్నాను అనుకోండి, దాంతో పాటు నంచుకుంటే సూపర్ సూపర్ గా ఉంటదండి. ఆ వంకాయలు చూసారా, ఆ వంకాయలన్నీ లావైనవి పొడవైనవి తీసుకోవాలండి. ఇది వంకాయ మసాలా. మనం బయటికి వెళ్ళినప్పుడు మిర్చిలోంచి కోసేసి దాంట్లో ఉల్లిపాయ పెట్టి మసాలా పెట్టి తింటాం చూసారా, అలాంటి అద్భుతమైన టేస్ట్ మనం రైస్లోకి అంటే పచ్చడిలోకి, పచ్చడన్నంలోకి కానీ పప్పన్నంలోకి కానీ ఇవి కాయ కాయ నంచుకొని తింటే అసలు ఆ టేస్టే వేరండి. చూడండి, ఆ వంకాయలు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు స్ట్రైట్ గా ఉన్నాయి, లావు ఉన్నాయి, లావుగా ఉన్నాయి మాత్రమే తెచ్చుకోండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కాల్చాలండి, అది చూపిస్తానండి మీకు. ఇక్కడ చూడండి, పొయ్యితో పెద్దగా పనే ఉండదండి, కేవలం ఆ వంకాయల్ని కాల్చడం వరకే పొయ్యితో పని. మిగతాదంతా చక్కగా మీరు ఇవన్నీ కలిపేసేసుకుని దాంట్లో కూర్చడమే. అది ఎలాగో చూడండి, మంచి సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు ఒక్కసారి తిని కామెంట్ సెక్షన్ లో పెట్టండి, మీరే చెప్తారు ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ చూడండి, ధనియా పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, గరం మసాలా, కారం. ఉల్లిపాయలు చూసారు కదా, ఇవే కావాల్సినవి. వీటితోటి చక్కగా పొయ్యితో పెద్ద పనే ఉండదు, కేవలం వంకాయలు కాల్చటమే. కాల్చేసేసి చక్కగా కూర్చుకొని పప్పన్నంలో కానీ కూరలో కానీ తినడమే, చాలా బాగుంటది. చూడండి చూడండి వంకాయలు ఏం చేయాలంటే అలా కాయ కాయ ముందుగా అలా చక్కగా కాల్చుకోవాలి. అలా రెండు పొయ్యిల మీద పెట్టేసేసుకుని ఏం చేస్తారంటే రెండు రెండు చొప్పున ఫాస్ట్ గా కూడా అయిపోద్ది కదా, కొద్దిగా తిప్పుతూ అలా చక్కగా కాల్చేసేసుకోండి. అలా వంకాయలన్నీ చక్కగా కాల్చుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే చల్లారిన తర్వాత ఏం చేస్తారు అంటే కొద్దిగా చేతికి తడి చేసుకొని ఆ వంకాయల మీద ఉంది కదా పొట్టు, అది చక్కగా తీసేయండి. అలా నిదానంగా తీసేయండి. కాయ కాయ మంచి పప్పులో కానీ పచ్చడిలో కానీ నంచుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి, చేస్తూ తీస్తే నీట్గా వస్తుంది. పైనుంచి తీయండి. మీరు కనుక ఈ వంకాయని బాగా హెవీగా కాల్చారనుకోండి, లోపల ఉన్న కండతో పాటు వస్తుంది. కొద్ది జాగ్రత్తగా అదొక్కటి చూసుకోండి. అలా చక్కగా మొత్తం తీసేసుకొని మనం ఇంకా ఘాటు పెట్టుకొని ఉల్లిపాయ కూర్చేసుకుందాం. చూడండి, ఇప్పుడు చూడండి, ఇలాగా ఘాటు పెట్టుకోండి. ఆ పెట్టుకున్నప్పుడు ఆ వంకాయలు ఏమైనా తేడా ఉంటే కూడా మీకు తెలిసిపోద్ది. ఇలా క్లియర్గా చూసుకోండి. ఇలా ప్రతిదీ ప్రతి వంకాయ చెక్ చేసుకోండి. ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, ఇరవై కాయలైనా కూడా చక్కగా అయిపోతాయి అన్నమాట. అంత టేస్ట్గా ఉంటాయి.
అది అన్ని కాయలన్నీ చక్కగా ఉన్నాయి, ఏమి లోపల ఏం అవలా. సో ఇప్పుడు మనం ఈ మసాలాని కూర్చేసుకుందాం. ఆ ఉల్లిపాయల్లో కారం, ధనియా పొడి,
గరం మసాలా,
గరం మసాలా,
జీరా.
జీలకర్ర పొడి, లైట్గా ఉప్పు. ఉప్పు చూసారా, మనం మెత్తటి ఉప్పు వేసుకున్నామండి. అలా బాగా కలిపేసుకోండి. ఈజీ కదా వెరైటీ. అలా దాంట్లో కూర్చేసుకోవటమే. అలా మొత్తం అన్నిట్లో వంకాయ మసాలా అండి, ఉల్లిపాయ కూర్చాము. ఎలా ఉందో చేయండి, కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో పెట్టండి. మీకు బాగా నచ్చిన ఇష్టమైన వాళ్ళకి ఒక నాలుగు కాయలు చక్కగా చిన్న బాక్స్లో పెట్టి పంపించండి. ఆ తర్వాత వచ్చే రెస్పాన్స్ మీరు ఊహించలేరు అనమాట. మా ఛానల్ కొత్తగా చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత గంట వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే చక్కటి వీడియోలన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అంతకుమించి మేము కోరుకునేది ఏమీ లేదు. ఓకేనా? Thank you. Me sixty four hours.